మామిడి చెట్టు ఉంది దానికి కాయలు కోసుకోవాలంటే ఎట్లా కోసుకొస్తావు పక్షిలాగా ఎదుర్కొంటూ బెర్కొని వస్తా మనిషిని పక్షిగా అయ్యి మారుస్తాడా సముద్రంలో చెట్టు మీ నాయన నాటినాడా ఏమండి పక్కింట్లో ఏదో గొడవ జరుగుతుంది పోయి చూసి రాబోండి ఒకసారి పూవించినందుకే ఆ గొడవ అంతా ఏమండి ఎందుకు రోజు తాగి తాగి డబ్బులన్నీ అన్ని నువ్వు మాత్రం రోజు బ్యూటీ నీ కోసమే నీకు అందంగా కనపడాలని కూడా నీ కోసమే నువ్వు అందంగా కనపడాలని జన్మ జన్మలకి నేనే నీ రావాలని కోరుకుంటున్నాడు ఎందుకు ఈ జన్మలో మీకు అన్ని పనులు నేర్పించి పెట్టుకున్నా ఇంకో జన్మలో ఇంకొకడిస్తే మళ్ళీ మొదటి నుంచి నేర్పించద్దా నేను నిన్ను పెళ్లి చేసుకునే బదులు ఆ రాక్షని పెళ్లి చేసుకున్న సుఖంగా ఉండి అట్లా రక్త సంబంధం ఉండే వాళ్ళు చేసుకోకూడదే మంచిది కాదు అన్నం నిండా రాళ్ళే ఉన్నాయి ఇంత కళ్ళు కదా చూసి వండలేవా నోటి నిండా ముప్పై రెండు పళ్ళు ఉన్నాయి ఇంత చిన్న రాళ్ళు స్వామి నా పెళ్ళాని ఎలా లొంగ తీసుకోవాలో చెప్పడం నా కొడక అది తెలిస్తే నేను సన్యాసి ఏమండి మన పెళ్లి చూపులకి ఏ రంగు చీర కట్టుకున్నానని గుర్తుందా మీకు నువ్వు మరీ బలేదానే బంగారా సత్య రైలు పట్టాల అనుకుంటే గూడ్ ట్రైన్ వస్తుందా ప్యాసింజర్ ట్రైన్ వస్తుందా చూస్తాడా ఈ నెల జీతం మొదలు నీకు వంద ముద్దులు పంపిస్తా అడ్జస్ట్ చేసుకో మరేం పర్వాలేదులేండి మీరు ఇచ్చిన వంద ముద్దులు పది ముద్దులు పాలవాడికి ఇరవై ముద్దులు కరెంటు బిల్లోకి ముప్పై ముద్దులు కూరగాయలకి మిగిలిన ఇంటి ఓనర్కి పెళ్లి పని ఇంకోటి ఎందుకండి అట్లా అంటారు చీటికి మాటికి పుట్టింటికి వెళ్ళిపోతా ఇప్పుడు పోయి సాయంత్రానికి వచ్చేస్తాను కదా మరి అదే కదా నా బాధ పోయిన దాన్ని నాలుగు రోజుల ఉండకుండా సాయంత్రానికి వచ్చేస్తావు అంత ఏ సంబంధం లేకుండా మనము పైకి రావాలని కోరుకునే వాళ్ళు ఈ కాలంలో ఎంతమంది మంది ఉండాలి కండక్టర్ అదే మనతో ఏ సంబంధం లేకపోయినా నువ్వు బస్సు కాడి పోయి నిలబడుకుంటే పైకి రా పైకి రా పైకి రా అంటా ఉంటాడు ఏమండి మీ పరిస్థండి పెళ్ళైన మగాళ్ళ పరిస్థితుల్లో

ఆ ఇద్దర్లో ఎవరు దృష్టం అంటారో చెప్పండి స్వామి ఇచ్చి మొఖం నువ్వు మొదటి వాడిని చేసుకుంటే రెండో వాడు దృష్టివంతుడు నువ్వు రెండో వాడిని చేసుకుంటే మొదటి వాడు దృష్టివంతుడు ఏంటండి ఈ రోజు భలే ఆనందంగా వస్తుంటారు ఇంకా మన లైఫ్ సెట్ అయిపోయిందో ఏమైందండి నువ్వు రేపటి నుంచి మేనేజర్తో సంసారం చేయాల్లో నాకు మేనేజర్ ప్రమోషన్ వచ్చిందే ఏమే కారు వేగలు వెతుకురా ఫంక్షన్ పోయేవాళ్ళు పక్క వీధిలోనే కదండి కారు ఎందుకు ఐదు లక్షల కారులో పోతే మర్యాద పెరుగుతుంది ఏంది పది రూపాయలు ఇచ్చావు పది రూపాయలు ఎత్తుకొని యాభై లక్షలు పోతే మర్యాద ఇంకో పెరుగుతుంది లేకో ఏమండీ మన ఇద్దరికి పెళ్లి చేసిన పెళ్లి పెద్ద యాక్సిడెంట్ అయి చనిపోయినాడంటండి అవునా మరి చేసిన పాపం ఊరికే పోతుందా హలో వరండాకి వంటగదికి మధ్యలో తలుపు పక్కన సందులో ఉండా నీకేమన్నా మెంటలా ఇంట్లో ఉండని చెప్పొచ్చు కదా నీకేమన్నా మెంటలా ఇంటి ల్యాండ్ లైన్ ఫోన్ చేసి ఎక్కడ ఉన్నావని అడుగుతా ఏమండి ఎక్కడికి వెళ్ళిపోయినారండి ఫోన్ కూడా పని చేయడం లేదు డాక్టర్ నన్ను రోజు పది కిలోమీటర్ నడవమన్నాడా అవును అందుకే నడుచుకుంటూ పాకిస్తాన్ బాట దాకా వచ్చా సరిపోతుందా ఇంకా ముందుకెళ్ళాలా అడిగి కడుక్కో